హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు సంక్రాంతి స్పెషల్, అట్లనే తెలంగాణలో స్పెషల్ సకినాలు అనేది ఎట్లా చేయాలో క్రంచీగా ఎవరు చేసినా పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ ఎందుకు, సకినాలు ఎట్లా తయారు చేయాలో సింపుల్గా చూపిస్తారండి. మన వేళ ఈజీగా చేయొచ్చు. ముందుగా ఒక గ్లాస్ తీసుకోండి మెజర్మెంట్ కోసం. ఈ గ్లాస్ తోటి నేను 3 గ్లాసుల బియ్యాన్ని తీసుకుంటున్నా. మిగతా రేషన్ బియ్యం ఉంటే రేషన్ బియ్యం తీసుకోండి, నా దగ్గర లేక నేను ఇవి తీసుకున్నా. 3 తర్వాత మంచిగా వాష్ చేయండి. మీరు ఎంత మంచిగా వాష్ చేస్తే సకినాలు అంత తెల్లగా వస్తాయి. ఇవి కొనుక్కొచ్చిన బియ్యం కాబట్టి అంత తెల్లగా రాలేవు ఇవి. అయితే బాగా కడుక్కొని మొత్తం నైట్ అంతా నానబెట్టేసుకోండి. 12 to 13 hours వరకు నైట్ మొత్తం నానబెట్టుకున్న తర్వాత మూత తీసి చూడండి. అంగో రేషన్ బియ్యం అయితే మంచిగా కనిపిస్తాయి. ఇవి కొనుక్కొచ్చిన బియ్యం కదా, అస్సలు మంచిగా అనిపించలే. కాకపోతే టేస్ట్ అయితే మంచిగా ఉంది. మిగతా రేషన్ బియ్యం ఉంటే పక్క రేషన్ బియ్యం నానబెట్టుకోండి. తర్వాత వాటర్ అన్నీ అట్లా వంపేసి ఒక బట్ట పరుచుకొని గిట్ల పలసగా నేర్పుకోండి. మొత్తము అంతా స్ప్రెడ్ అయ్యేలాగా నేర్పుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ ఆరనియ్యండి. వాటిని ఆరనిచ్చిన తర్వాత ఇట్లా చేయి పెట్టి చూస్తే లైట్గా తడి ఉంటుంది. అగో చూడండి, ఇట్లా అత్తుకుంటాయి. లైట్గా తడి ఉన్న తర్వాత మీరు మిక్సీ గ్రైండర్లో అయినా పట్టుకోవచ్చు, లేదంటే పిండి గిన్నె కన్నా ఇవ్వచ్చు. నేను పిండి గిన్నెలో పట్టించిన గిట్ల పిండిని. తర్వాత జల్లెడ పట్టిన దాన్ని జల్లెడ ఇచ్చుకోవాలి. ఇది స్టెప్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు, తప్పకుండా జల్లెడ పట్టుకోవాలి. తర్వాత దాంట్లోకి ఒక సరిపడాన్ని కొన్ని నువ్వులు, మీకు నచ్చిన నువ్వులు, వాము కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేస్తే చేదవుతుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. మొత్తము కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా కొద్దిగా ఏమంటారు మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కొద్దిగా మెత్తగా ఉండాలి. మీకు సకినాలు వేయడానికి వస్తే చేతితోనే వేయచ్చు, నాకైతే అసలు రాదు, ట్రై చేసినా వస్తలేదు అది. అందుకే సింపుల్ వేలా ఒక ఇట్లా ఒత్తుకోండి. మీరు సింపుల్ వేలా చూపిస్తా. ఇట్లా మెత్తగా చపాతీ పిండిలాగా చేసుకోండి. చేసుకుని ఈ పిండిని అంతటిని ఒక గిన్నెలో వేసి పెట్టుకోండి, మూత పెట్టుకోండి, లేకపోతే గాలి ఆరిపోతుంది అన్నట్టు. ఇట్లా పిండిలాగా అయిపోయినాక గాలి ఆరిపోకముందే ఒక గిన్నె తీసుకోండి, ఒక బొగాన అట్లా తీసుకొని దాంట్లో వేసి పెట్టేసుకోండి, మూత పెట్టుకోండి. తర్వాత పెట్టుకున్నాక దాంట్లోకించి కొంచెం పిండి తీసుకొని ఇంకొక దాంట్లోకి పెట్టుకోండి ఒత్తుకోవడానికి. తర్వాత గిన్నెలో పక్కకు వాటర్ కూడా తీసి పెట్టుకోండి, చేతి తడి ఉండాలి. ఇగో ముందుగా సకినాలు అయితే ట్రెడిషనల్ వేలో ఇట్లా ఒక ముందుగా గౌరమ్మని పెట్టి 5 మెంబర్స్కి బొట్టు పెట్టుకోవాలి. 5 మెంబర్స్ లేరు కాబట్టి నేను ఒక్కదాన్నే పెట్టుకున్నా. తర్వాత ఇగో ఇట్లా ట్రై చేసిన అండి, నాకు అస్సలు రాలేవు అవి. చాలా వరకు ట్రై చేసినా కానీ రాలేవు. అందుకే రాని వాళ్ళు ఏం చేయాలంటే ఈ ప్రాసెస్ వదిలేసి ఒక పాల ప్యాకెట్ తీసుకోండి, మీ దగ్గర అవైలబుల్గా ఉన్న పాల ప్యాకెట్ తీసుకొని కొద్దిగా పిండి లూజ్ చేసుకొని దాంట్లో పెట్టేసుకొని చిన్న హోల్ పెట్టుకోండి. ఇక చూడండి, తర్వాత ఒత్తుకోండి. ఇట్లా సింపుల్గా వచ్చేస్తాయి, అసలు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. అసలు సకినాలు చేయడానికి రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ మొత్తం ఒత్తేసుకోవాలి. కాకపోతే పిండి కొద్దిగా చపాతీ పిండి కన్నా కొద్దిగా పలసగా చేసుకోవాలి, ఎందుకంటే దీంట్లోకి జారదు కాబట్టి కొద్దిగా పలసగా చేసుకోవాలి. ఇగో ఇట్లా మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టుగా దగ్గరికి కానీ చిన్నగా కానీ పెద్దగా కానీ మీకు నచ్చిన షేప్లో ఒత్తుకోవచ్చు. ఎక్కువ రౌండ్స్ కూడా తిప్పుకోవచ్చు. నేను ఒక 3 రౌండ్స్ తిప్పేసిన అంతే. మొత్తం ఇట్లా అన్ని విధాలుగా అన్నీ వేసుకున్న తర్వాత ఇక చూడండి ఇట్లా చేసేసుకోండి. అన్నీ అయిపోయిన తర్వాత మొత్తం ఆరబెట్టుకోవాలి. మొత్తం ఆరినాకనే నూనె వేయాలి. ఇట్లా ఒక కర్షతోటి కానీ అట్ల పెనం అంటారు కదా, కర్ష లేక అట్ల పెనంతో ఇట్లా మెల్ల తీసి రేకు మీద వేసుకొని వేడి వేడి నూనె కాలుతుంటుంది కదా, వేడి వేడి నూనె సిమ్లో పెట్టి వేయించాలి. అంటే మంట చిన్న పెట్టి దాంట్లో లో ఫ్లేమ్ మీద ఎంచుకోవాలి. కొంచెము అటు ఇటు ఒక షాక్ తోటి కానీ ఇనుప స్టిక్ తోటి కానీ కిందికి పైకి అనుకుంటా వేపుకోవాలి. చిన్న మంట మీద వేపుకున్న తర్వాత ఇట్లా బబుల్స్ ఫామ్ అవుతుంటాయి. బబుల్స్ మొత్తం తగ్గిపోయిన తర్వాతనే అవి వేగినట్టు అన్నట్టు తెలియని వాళ్ళకు. చూడండి బబుల్స్ తగ్గిపోయినాయి కదా, మ్యాక్సిమం వేగిపోయినాయి. తర్వాత అవన్నీ ఒక స్ట్రైనర్లోకి తీసుకుందాము. తీసుకున్న తర్వాత ఆయిల్ మొత్తం గారేదాకా తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి సింపుల్గా సకినాలు రెడీ అయిపోయినాయి. ఈ విధంగానే ఇదే ప్రాసెస్లో అన్నీ మొత్తం ఎంచుకోండి నూనెలో. ఎంచుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు చూద్దాము, చేయితోటి ఇరిసేద్దాము. మొత్తం మస్తు క్రంచీగా అయినాయి. రేషన్ బియ్యం అయితే ఇంకా తెల్లగా వస్తాయి. ఇవి కొనుక్కొచ్చిన బియ్యం కాబట్టి ఎర్రగా అయినాయి కొద్దిగా. రేషన్ బియ్యం ఉంటే రేషన్ బియ్యమే యూజ్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి ఎట్లా వచ్చినాయి.